Hi viewers, hire with RTC, hire with APSRTC, hire with TSRTC అని బస్సులు నడుస్తూ ఉంటాయి. అవి అద్దె బస్సులు అంటారు. వాటిని ఇదిగో పలానా రూట్లో తిప్పుతారు. ఎన్ని ట్రిప్పులు, ఎన్ని గంటలు, దానికి సంబంధించి ఆర్టీసీకి వీళ్ళు ఎంత ఇవ్వాలి, వీళ్ళకి అసలు ఆర్టీసీ వాళ్ళు ఎంత ఇస్తారు, ఈ లెక్క అంతా వేరే ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో ఈ మహాలక్ష్మి పథకంతో ఈ అద్దె బస్సులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాబోయ్ అంటున్నారు. ఇన్నాళ్ళు ఏంటి వాళ్ళకి చక్కగా తక్కువ మంది జనాలు ఎక్కుతారు, కూల్గా హ్యాపీగా అటు మూవ్ అయిపోవచ్చు. ఇప్పుడేమవుతుంది, మహాలక్ష్మి పథకం కింద కిక్కిరిసిపోతున్నారు జనాలు. దాంతో ఏమవుతుంది, లోడ్ పెరగట్లే. లోడ్ పెరిగినప్పుడు ఆ బస్సులో అటు ఇటు మూవ్ అవుతూ ఉన్నప్పుడు బరువు మోస్తే గాడిదకైనా మనిషి అయినా ఎవరైనా అలలాడాల్సింది కదా. సో బస్సులైనా అంతే. సో గుల్లవటమే ఇంకా అది లేదు. వాటి కండిషన్స్ ఎంత బాగున్నాయి అన్నా కానీ ఓవర్లోడ్తో ఒక ట్రిప్ అంటే ఓకే, రెండు ట్రిప్లు అంటే ఓకే, రోజు అంతేనా? దాంతో ఆర్టీసీ దగ్గర ఉన్న బస్సులు సరిపోవట్లా, ఈ అద్దె బస్సుల్ని మరలా మరలా అడుగుతూ ఉన్నారు. దాంతో మనకున్న సమాచారం మేరకు ఈ అద్దె బస్సుల వాళ్ళు ఆల్టర్నేటివ్ చూపించండి అండ్ మోర్ ఓవర్ మాకు ఇచ్చేదానికి సంబంధించి మరింత పెంచండి అన్నట్టుగా ప్రభుత్వం ముందు డిమాండ్స్ పెట్టారు. ఏముంది, డిమాండ్ అండ్ సప్లై. ఇప్పుడు డిమాండ్ ఉంది, బస్సులు డిమాండ్ ఉంది. సో ప్రభుత్వం నుంచి ఇంకా మాకు ఏదైనా ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఇస్తే మేము ఏదైనా చేయగలుగుతాం, లేదంటే రేపు 5వ తారీఖు నుంచి మేము సమ్మెలోకి వెళ్తామని చెప్పేసి వాళ్ళు. ఇప్పటికే ఆర్టీసీలో సరైన బస్సులు లేక ఉన్న వాటిని ఎలాగలా నడిపిస్తున్నారు. ఆ ఉన్నట్లో కూడా అద్దె బస్సులు కొన్ని ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి దీన్ని కూడా పక్కన. మొన్న కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆర్టీసీని ఆదుకుంటాం, ప్రభుత్వ పరం చేసాం అంటున్న వాళ్ళు బస్సుల సంఖ్యను పెంచలేదు. వాళ్ళు ఉన్న బస్సులను అటు ఇటు నడిపిస్తూ ఉన్నారు. దాంతో మనం కొన్ని కార్గోకి పెట్టారు అండ్ ఉన్న డ్రైవర్ని కండక్టర్ అటు ఇటు మూవ్ చేశారు. అరే డ్రైవర్లు కండక్టర్లు ఉన్నప్పుడు బస్సుల సంఖ్య కూడా పెంచి ఎక్కడైతే క్రౌడ్ ఎక్కువ ఉండిద్దో అటు సైడ్ తిప్పితే సరిపోతుంది కదా, అలా చేయలేదు వాళ్ళు. I'm sure ఇప్పటికే Telangana government, that means Revanth Reddy government, గత కేసీఆర్ పాలనలో ఏ ఏ ప్రభుత్వ విభాగాలని వాళ్ళు అశ్రద్ధ చేశారు, లేదంటే ఏ ఏ ప్రభుత్వ విభాగాలలో వాళ్ళు అలసత్వం ప్రదర్శించారని చెప్పేసి శ్వేతపత్రం అని చెప్పేసి ఇస్తా ఉన్నారు. త్వరలో ఆర్టీసీకి సంబంధించి అవన్నీ బయట పెడతారని నాకైతే అనిపిస్తా ఉంది. ఇక రేపు సమ్మక్క సారలమ్మ జాతర ఉంది కదా, దానికి సంబంధించి స్పెషల్ బస్సులు ఏవో వేస్తున్నారు. వీటిల్లో మహాలక్ష్మి పథకం కింద ఉచిత ప్రయాణం ఉండమని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే అవన్నీ స్పెషల్ బస్సులు, వాటికి పైసలు వస్తే నడపాల్సింది అని చెప్పేసి అంటున్నారు. మరి అది ప్రభుత్వానికి సంబంధించి మరి నష్టం చేకూర్చిద్దా, లేదనంటే ఎందుకైనా మంచిదిరా బాబు వాటికి కూడా ఉచిత బస్సులు వేద్దాంలే ఆడవారి కోసం అని చెప్పేసి అంటారా, చూడాలి. ఇక సిటీలలో కానీ పల్లెటూరులో కానీ మిగతా చోట లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే వాటికి సంబంధించి చాలామంది పురుషులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనం నేను డిస్కస్ చేసాం. ఆడవారి సైతం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయ్యా మేము డబ్బులైనా కడతాం రెడీగా ఉన్నాం, బట్ బస్సులు టికెట్లు ఉండట్లేదు, సీట్లు ఉండట్లేదు, అసలు ఫుల్ రష్ ఉంటుంది, బాగా ఇబ్బంది అవుతుందని. సో ఇవన్నీ దృష్టిలో పెట్టినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత వీలైతే అంత త్వరగా కొత్త బస్సులు తీసుకొచ్చి ప్రవేశపెట్టి అండ్ ఆడవారికి సంబంధించి మరి అభ్యర్థిని దండం పెట్టుకుని మరి చెప్తారా, అమ్మా ఏదైనా ఇంపార్టెంట్ ఏదైనా ప్రయాణం చేయండి అమ్మా, లేదంటే వద్దమ్మా అని చెప్తారా? లేదు బస్సులో 45 సీట్లు ఉన్నాయి, 45 సీట్లు ఉన్నాయి, 45 మందికే ప్రయాణం. లేదు 50 సీట్లు ఉన్నాయి, 50 సీట్లు 50 మందికి ప్రయాణం. లేదు 50 సీట్లు ఉన్నాయి బట్ 60 మంది ప్రయాణం చేయొచ్చు నించోనైనా, 10 మంది ఎక్స్ట్రా అంతే అన్నట్టుగా చెప్తారా? చూడాలి. బట్ కండిషన్స్ పెట్టుకుంటూ వెళ్తే కష్టమే. ఆల్రెడీ ఈ బీఆర్ఎస్ వాళ్ళు అండ్ వాళ్ళ తాలూకు పత్రికలు టీవీల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఏ చిన్న ఇది వచ్చేసరికి వాళ్ళని ఏకి పారేస్తూ ఉన్నారు. వాస్తవానికి వాళ్ళు అశ్రద్ధ గత ప్రభుత్వాలు చేసినటువంటి అలసత్వం అశ్రద్ధ వల్ల ఇదిగో ఈ రోజు ఉన్నటువంటి సమస్య, అదైతే నో డౌట్. సో ఫైనల్లీ వాళ్ళు చేయలేనిది వీళ్ళు చేస్తున్నందుకు వారు ఎక్కడ ఓటమి పాలవుతారో వచ్చే ఎన్నికలను భయపడుతూ ప్రతి చిన్నదానికి పెద్దదానికి ఓ ఇంత వారు అన్నట్టు చూపిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే 1.25 లక్ష సమాధానం ఏమంటారు, సవాళ్ళు అయితే ఉన్నాయి, సమస్యలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి. సో మరి ఎలా ఓవర్కమ్ చేస్తారు ఏంటి అంటే I'm sure బస్సుల సంఖ్య పెంచాలి, ట్రిప్పులు ఎక్కువ నడపాలి, అప్పుడే అందరికి కూడా అందుబాటులో ఈ మహాలక్ష్మి పథకం అనేది ఉంటుంది. లేదా పేరుకు మహాలక్ష్మి పథకం అనేది ఉంటుంది, బట్ కొంతమంది వామ్ము అని చెప్పేసి ఎలకెళ్ళిపోతారు, కొంతమంది వచ్చేసి తిట్టుకుంటేనే అలాగే ట్రావెల్ చేస్తారు. దానివల్ల మంచి చేయడానికి పోయి చెడు మూట కట్టుకున్నట్టే అయిపోయింది.